నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. జర్నలిస్టులపై దాడి పిరికిపంద చర్య. అనంతపురం ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై వైసీపీ నాయకుల దాడి ముమ్మాటికి పిరికిపంద చర్యేనని ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ జిల్లా కమిటీ సభ్యుడు గుత్తి త్యాగరాజు పేర్కొన్నారు. ఆదివారం అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగిన సీఎం జగన్ సిద్ధం సభలో ఫోటోలు తీస్తున్న అనంతపురం ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై వైసీపీ నాయకుల దాడిని ఖండిస్తూ సోమవారం సత్యవేడులో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో పాత్రికేయులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. స్థానిక క్లాక్ టవర్ వద్ద గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం అక్కడి నుంచి శ్రీకృష్ణపై దాడిని పాల్పడిన వారిని అరెస్ట్ చేయాలని, జర్నలిస్టులపై దాడులను అరికట్టాలని నినాదాలు చేస్తూ ర్యాలీగా బయలుదేరి పోలీస్ స్టేషన్కు చేరుకుని అక్కడ వినతి పత్రం సమర్పించారు. శ్రీకృష్ణపై దాడికి పాల్పడిన వారిపై వెంటనే కేసు నమోదు చేసి ఆయనకు న్యాయం చేయాలని కోరారు. అక్కడి నుంచి మళ్ళీ ర్యాలీ ప్రారంభమై స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకుంది. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. దాడి ఘటనపై రెవెన్యూ అధికారులకు వినతి పత్రం సమర్పించి శ్రీకృష్ణకు న్యాయం చేయాలని కోరారు. ఈ సందర్భంగా గుత్తి త్యాగరాజు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైన పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా దాడులకు పాల్పడడం ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు లాంటిది అన్నారు. శ్రీకృష్ణపై దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని కోరారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రామచంద్రయ్య మాట్లాడుతూ జర్నలిస్టులు వృత్తిపరంగా రాజకీయ పార్టీల సభలు, సమావేశాలు ఎక్కడ జరిగినా వెళ్లి కవర్ చేయడం సహజం. అయితే ఈ క్రమంలో రాజకీయ నేతలు జర్నలిస్టులపై భౌతిక దాడులకు పాల్పడడం అమానుషం అన్నారు. ఫోటో జర్నలిస్టు శ్రీకృష్ణపై దాడికి పాల్పడిన వారు ఎంతటి వారైనా సరే ప్రభుత్వం వారిని వెంటనే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. మాజీ సీనియర్ రిపోర్టర్, బీజేపీ మండల అధ్యక్షుడు మునిప్రతాప్ మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జర్నలిస్టులపై దాడులు ఎక్కువైపోయాయని విమర్శించారు. ప్రతి సమావేశంలోనూ జగన్ విభజించు పాలించనే సిద్ధాంతాన్ని తీసుకొచ్చి ఓ వర్గం మీడియాను దోషిగా చిత్రీకరించడం వల్లే ఆ పార్టీ నాయకుల్లో సహనం కోల్పోయి జర్నలిస్టులపై భౌతిక దాడులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. అమరావతిలో ఈనాడు రిపోర్టర్పై జరిగిన దాడి మరవకముందే మళ్లీ ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్టులపై దాడికి తెగబడడం వైసీపీ అరాచక పాలనకు పరాకాష్ఠగా అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులతో పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడి చేసిన వారిని, జర్నలిస్టులపై దాడి చేసిన వారిని, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడి చేసిన వారిని, జర్నలిస్టులపై దాడి చేసిన వారిని, జర్నలిస్టులపై దాడి చేసిన వారిని, జర్నలిస్టులపై దాడి చేసిన వారిని జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడి చేసిన వారిని, జర్నలిస్టులపై దాడి.
జర్నలిస్టుల ఐక్యత, దాడి చేసిన వారిని, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడులు, దాడి చేసిన వారిని, దాడి చేసిన వారిని, దాడి చేసిన వారిని, దాడి చేసిన వారిని.
నవ్వబాకండబ్బా.
రాప్తాడు సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై జరిగిన అమానుష దాడిని ఖండిస్తూ ఉదయపాలెం, పిచ్చాటూరు, బుచ్చినాయుడుకండ్రిగ, నాగలాపురం తదితర ప్రాంతాల నుండి నియోజకవర్గ సచ్- సత్యవేడు ప్రింట్ మీడియా అసోసియేషను మరియు మిగిలిన మండలాల నుంచి వచ్చిన అందరి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల సమర్పించి అక్కడి నుంచి సత్యవేడు సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయానికి వెళ్ళి వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ దాడులను చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని అక్కడ వినతి పత్రంలో పేర్కొన్నాం. అక్కడి నుంచి నేరుగా అంబేద్కర్ విగ్రహానికి వచ్చి పూలమాల వేసి అంబేద్కర్ రాజ్యాంగంలో ఇలా జరుగుతూ ఉంటే దాన్ని పట్టించుకోవాలని, దాని మీద చర్యలు తీసుకోవాలని సత్యవేడు తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రాలను దృష్టిలో పెట్టుకుని జర్నలిస్టులపై దాడులను ఖండించాలి. ఏ పార్టీ అయినా సరే జర్నలిస్టులపై దాడి చేస్తే అది చట్టపరమైన చట్టపరమైన చర్యగా తీసుకుని ఉన్న పలంగా వాళ్ళ మీద శిక్షించాలని, వాళ్ళని కఠిన చర్యలు తీసుకోవాలని మీడియా అందరి నియోజకవర్గం మీడియా తరపున మేము కోరుకుంటా ఉన్నాం. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ గారు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు, ఇంకా ముఖ్యులు గవర్నర్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇలాంటి రానున్న ఎన్నికల సందర్భంలో ఇలాంటి సంఘటనలు ప్రజలను భయభ్రాంతులను చేసేదానికి ఇది ఒక తార్కాణం కాబట్టి ఇలాంటి వాటిని గట్టిగా తీసుకొని వాళ్ళని కఠినంగా శిక్షిస్తే గాని బుద్ధిరాని పరిస్థితి ఏర్పడతా ఉంది. వీటిని దృష్టిలో పెట్టుకొని, జర్నలిస్టుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని కఠినమైన చర్యలు తీసుకోవాలని అందరం కోరుకుంటా ఉన్నాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ప్రశ్నించే గొంతుని నొక్కేయడం అంటారు. ఇది నిజంగా ప్రదేశంలో మీడియాని విభజిస్తూ ఆయన చేసే వ్యాఖ్యలు నిజంగా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం. ప్రజాస్వామ్యం ఎక్కడ కూడా ఆయన హర్షించే. మొన్న అమరావతిలో ఈనాడు విలేకరి, రాప్తాడులో ఆంధ్రజ్యోతి విలేకరి మీద దాడి చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నిజంగా అధికారంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు కూడా ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితి. రాప్తాడులో ఎక్కడో సభ జరిగితే నలుమూలల నుంచి కోసం జనాలను తీసుకెళ్లడం, వాళ్ళకి కావాల్సిన మద్యం అన్ని ఇచ్చి అక్కడ వాళ్ళకేదో రెచ్చగొట్టి ఇట్లా విలేకరుల మీద వాస్తవాల్ని అక్కడ చూస్తున్నటువంటి చూపిస్తున్నటువంటి విలువ చేయడం అనేది జన మేము ఖండి చోటు లేకుండా జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అవసరం, చాలా అవసరం ఉందని చెప్పి నేను తెలుపుతున్నాను.
అక్కడే.
ఆంధ్రజ్యోతి అనంతపురం రిపోర్ట్ అనంతపురం ఫోటోగ్రాఫర్ లక్ష్మ కృష్ణపై జరిగిన దాడి అమానుష దాడిని ప్రజా సంఘాలన్నీ ముక్తకంఠంతో ఖండిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్రంలో ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా మీరు మరింత కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మా దురదృష్టం ఏంటంటే ఈ వైపు బాధితుల్లో మేము ఉండి ఆ వైపున రిపోర్టర్లుగా మేము కవర్ చేయాల్సిన పరిస్థితి. కానీ ఈరోజు మనం బాధితులుగా నిలబడి ఆ వైపు నుంచి కవర్ ఆ వైపు నుంచి కూడా మనమే కవర్ చేస్తున్న దురదృష్టమైన పరిస్థితులు రాష్ట్రంలో ఏర్పడి ఉన్నాయి. దీన్ని ఒకసారి ఆలోచించండి. ప్రజాస్వామ్యంలో మీడియా నాలుగో స్తంభం లాంటిది. ఆ నాలుగో స్తంభాన్ని కూలగొట్టే ప్రయత్నాలు అయితే చేయొద్దు మీరు. మొత్తానికి ప్రజాస్వామ్యానికే గొడ్డలు పెట్టు పెట్టలాంటి చర్యలను మీరు ప్రోత్సహిస్తున్నారా లేదా మీ కనసకు జరుగుతున్నాయో తెలియదు. ఇవన్నీ మానుకుంటే ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుందని నేను కోరుకుంటున్నాను.